హాయ్, హలో, నమస్తే. Star News Telugu ఛానల్ కి welcome. నేను జర్నలిస్ట్ మద్గాని రాణి. Chalo Telangana అంటూ KCR సంచలన నిర్ణయం అయితే తీసుకోబోతున్నట్టుగా కూడా తెలుస్తుంది. Chalo Telangana అంటూ రాష్ట్ర వ్యాప్తంగా BRS పార్టీ అధినేత మాజీ సీఎం KCR గారు రాష్ట్ర వ్యాప్త పర్యటనలకు సిద్ధమవుతున్నట్టుగా కూడా సమాచారం అయితే అందుతుంది. ఏడాదిన్నర Congress పార్టీ పాలన, Revanth Reddy గారి పథకాల అమలు తీరు, 420 హామీల జాప్యం పైన రాష్ట్రంలోని అనేక గ్రామాలు మరియు ప్రతి మండలంలో KCR గారి పర్యటన ఉండబోతున్నట్టుగా కూడా తెలుస్తుంది. 10 ఏళ్ల BRS పాలనలా తెలంగాణ రాష్ట్రం అన్ని రంగాలలా అభివృద్ధి చెందిందని, మా హయాంలా రైతులకు 24 గంటల ఉచిత కరెంటు, రైతు బంధు, రైతు బీమా, తాగునీరు, సాగునీరు, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు, అంతేకాకుండా వృద్ధులకు 2000 పెన్షన్లు, వితంతువులకు వికలాంగులకు 3000 రూపాయల పెన్షన్లు, గ్రామాలల్లో వైకుంఠ ధామాలు, పల్లె ప్రగతి, గురుకుల పాఠశాలలు, కొత్త గ్రామ పంచాయతీలు, మండలాలు, జిల్లాల ఏర్పాట్లు కూడా ఇట్లా ఒక్కటనే కాదు, విద్య, వైద్యం, ఉపాధి అవకాశాలల్లా తెలంగాణ అగ్రగామిగా నిలిచిందని, తెలంగాణ రాష్ట్రాన్ని ధనిక రాష్ట్రంగా, బంగారు తెలంగాణగా తీర్చిదిద్దినామని KCR గారు ప్రస్తావించే అవకాశం కూడా ఉన్నది. కానీ Revanth Reddy గారి ఏడాదిన్నర పాలనల తెలంగాణ రాష్ట్రం అంతా ఆగమాగం అయిందని Congress పార్టీ నాయకులు మరియు Revanth Reddy గారి మాటలు నమ్మి ప్రజలు కూడా మోసపోయినరని, 6 గ్యారంటీలు, నిరుద్యోగ భరోసా, రైతులకు సంవత్సరానికి 16,000, కౌలు రైతులకు 12,000, 2 లక్షల ఉద్యోగాల నియామకాలు, ఇట్లా మొత్తం 420 మోసపూరిత హామీలతోని ప్రజల్ని నమ్మించి ఎన్నికలలో గెలిచిండ్రని ఈ అంశాలపైనే ప్రధానంగా KCR ఎజెండా ఉండబోతున్నట్టుగా కూడా సమాచారం. అందుకు Chalo Telangana అంటూ పల్లె పల్లెన BRS పార్టీ బహిరంగ సభలు మరియు పర్యటనలు కూడా ఉండబోతున్నట్టుగా కూడా అర్థమైతుంది. అంతేకాకుండా Congress పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి మాజీ సీఎం KCR గారు రాజకీయాలల్లా కొంత విశ్రాంతి అయితే తీసుకున్నారు. అప్పుడప్పుడు మీడియా ముందుకు వచ్చి Congress పార్టీని విమర్శించగా ఈ మధ్య కాలంలో ఏకంగా అనేక నియోజకవర్గ కీలక నేతలతోని ప్రత్యేకంగా సమావేశం కూడా అయినరు. అంతేకాదు మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, BRS ప్రజాప్రతినిధులతోని సమావేశాలు కూడా ఏర్పాటు చేస్తూ వస్తున్నారు. కొంతకాలంగా BRS పార్టీ అధినేత KCR గారు రాష్ట్రంలో జరుగుతున్న రాజకీయాలపైన నిశ్చితంగా పరిశీలిస్తున్నారు. దానికి గాను Congress పార్టీ ఏడాదిన్నర పాలన పైన ప్రజలు కూడా ఇప్పటికే మండిపడుతున్నారు. హామీల అమలు పైన Congress పార్టీ ఎమ్మెల్యేలను, ఎంపీలను నిలదీస్తున్నారు. గ్రామాలలో సర్పంచులు, ఎంపీటీసీలు లేక ఏడాదిన్నర అవుతున్నప్పటికీ కూడా గ్రామాలలో ఎటువంటి అభివృద్ధి లేదు అంటూ స్వయంగా Congress పార్టీ ప్రజలే నిలదీస్తున్నారు. ఇదే అదనుగా మాజీ సీఎం KCR గారు కూడా తన ఎజెండాతో Chalo Telangana అంటూ బహిరంగ సభలు, సమావేశాలు, దీక్షలు, ధర్నాలు, పర్యటనతోటి రాష్ట్ర రాజకీయాలల్లా Congress పార్టీని ఇరుకున పెట్టే ప్రయత్నం కూడా చేపడుతున్నట్టుగా కూడా తెలుస్తుంది. అందుకు ముహూర్తం కూడా సిద్ధం చేసుకున్నట్టు కూడా తెలుస్తుంది. అంతేకాకుండా BRS పార్టీ అధినేత KCR గారు కేంద్రంలోని BJP పార్టీని, రాష్ట్రంలోని Congress పార్టీని పెద్ద ఎత్తున ప్రజల ముందు ఈ రెండు పార్టీలను ఎండగట్టబోతున్నారు. అందులో భాగంగా తన ఎజెండా ప్రజల్లో తీసుకెళ్లేందుకు ఈ బాధ్యతలను హరీష్ రావు, కేటీఆర్ కు అప్పచెప్పే అవకాశం కూడా ఉన్నది. ప్రజల్ని చైతన్యపరుస్తూ రాష్ట్రంలో పల్లె పల్లెన BRS పార్టీ బలోపేతానికి కృషి చేయబోతున్నట్టుగా కూడా తెలుస్తుంది. పార్టీ మారిన 10 మంది BRS ఎమ్మెల్యేల నియోజకవర్గాలల్లా మాజీ సీఎం KCR గారి ఎజెండా ఉండబోతుందని కూడా తెలుస్తుంది. వచ్చే 3.5 ఏళ్లల్లా మళ్లీ BRS పార్టీ అధికారంలోకి వస్తామని, తెలంగాణ గడ్డపైన BRS జెండా ఎగరబోతుందని KCR గారు కార్యకర్తలకు దిశానిర్దేశం చేసే అవకాశం కూడా ఉన్నది. తన పర్యటనలో స్వయంగా ప్రజలతోని మమేకమై ప్రజా సమస్యలను తెలుసుకుంటూ Revanth Reddy పరిపాలన పైన తనదైన శైలిలో ఘాటైన మాటలతోని Revanth Reddy ప్రభుత్వాన్ని ప్రజల ముందుకు నిలదీసే అవకాశం కూడా ఉన్నది. మరి చూసినంత లైక్ చేయండి, అలాగే మన Star News Telugu ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.